హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంగో డ్రైవింగ్కి అయితే వెళ్ళాలని ఫాస్ట్ ఫాస్ట్గా తింటుండు. ఇది చూడండి, లేట్ అయింది ఈరోజు. మళ్ళీ పిల్లలకు బాక్స్ ఇచ్చి మళ్ళీ పోవాలి నా, ఎందుకంటే డ్రైవింగ్కి వెళ్ళింది మాత్రం మా ఇంట్లోకి కూడా వెళ్ళదు కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఇంకా డ్రైవింగ్కి అయితే వెళ్తుండే. ఈరోజు ఎక్కడికి వెళ్ళాలి మరి? ఇక వరంగల్కి అయితే వెళ్ళాలంట, మళ్ళీ పోయి రావాలి. నైట్ వచ్చేసరికి అయితే పదకొండు అయ్యింది. జాగ్రత్త, నిమ్మలంగా పోయి రా. ఇక పిల్లలకు బాక్స్ ఇచ్చి టైం ఉంటే పెరుగు తీసుకొని పో పిల్లలకి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు తిన్నరా లేదా కామెంట్ అయితే చేయండి. నాకైతే ఇంత పొద్దుగాల అన్నం తినడం అయితే అలవాటు ఉండదు, కనీసానికి పదకొండు పన్నెండు కావాలి. చాయ్ తాగిన కదా. మరి మీరు తిన్నరా లేదా కామెంట్ చేయండి. ఈరోజు అయితే మాది మామిడికాయ చట్నీ.